నమస్కారము. గత సంవత్సరం నుంచి బాబూజీ నగర్ పేద ప్రజల పట్టాల గురించి నేను కొట్లాడుతున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అదే విషయంపై ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆర్డీఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంపై ఏం పట్టించుకోలేదు. దాంతో మేము ఢిల్లీకి వెళ్ళి ఎస్టీ కమిషన్ని కలిసి మా బాధనంతా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మా బాధని చెప్పుకుంటే ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది, కలెక్టర్ మీద నోటీస్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ హాజరయ్యి నేను పేద ప్రజల పట్టాలు నేను వాళ్ళని న్యాయం చేస్తానని చెప్పేసి కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. అదే విషయంపై రీసెంట్గా మొన్న ఇదే డెబ్బై ఐదు ఏ పట్టా డెబ్బై ఐదు పట్టాలు అయితే ఏదైతే ఉందో అదే విషయము డెబ్బై ఐదు పట్టాలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి చెందేటట్టు, పేద ప్రజలకు చెందేటట్టు ఈ ఆర్డర్ వచ్చిందనమాట. అదే నేనైతే ఏదైతే ఎప్పుడైతే నేను ఢిల్లీకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందో అదే విషయం వీళ్ళకి ఎవరైతే సుభాష్ నాయక్ కార్పొరేటరు సుభాష్ నాయక్ అయితే ఏదైతే ఉందో నా మీద దాడి చేయడానికి వాళ్ళ మూటాలు యాదగిరి అనేట ఆయన పాత్రధారి సూత్రధారి మొత్తం సుభాష్ నాయకే నా మీద దాడి చేయడానికి నా పోస్టు మహిళా అధ్యక్షురాలు పోస్టుని కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయినా నేను భయపడేదే లేదు, ఎందుకంటే నేను ప్ర పేద ప్రజల కోసమే నేను కొట్లాడుతున్నాను, వాళ్ళ కోసమే నేను కొట్లాడుతున్నా కాబట్టి నాకు పోస్టు ఉన్నా లేకున్నా నేను పేద ప్రజల కోసమే నేను కొట్లాడతాను. నా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళ కోసమే కొట్లాడతా, వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు నేను కొట్లాడుతూనే ఉంటాను. మా అమర్ సింగ్ మేయర్ అమర్ సింగ్ అయితే వాళ్ళ ముఠాని దొంగ ముఠాలని ఎమ్మడి పెట్టుకొని నా మీద దాడి చేయడానికి వస్తే కనీసానికి వాళ్ళని ఏం చెప్పకుండా ఇంకా వాళ్ళు నా మీద దాడి కొట్టడానికి ఒక మహిళ మీద దా కొట్టడానికి వస్తే ఏం చెప్పకుండా నా పోస్టుని వాళ్ళు తీపియడం జరిగింది, నా మీద దాడి చేయడం జరిగింది. అంటే ఇట్లా కబ్జాల మీద నేను కొట్లాడడం నా తప్ప? అంటే నేను కొట్లాడొద్దా? పేద ప్రజల గురించి నేను కొట్లాడొద్దా? వాళ్ళు పార్కులు కబ్జాలు, రోడ్లు కబ్జాలు, ప్రతిదీ కబ్జాలు చేస్తుంటే నేను కొట్లాడడం నా తప్ప? ఇదేనా ప్రజా సమస్య అంటే? ఇదేనా? ఆయన అమర్ సింగ్ మూటాలు తీసుకొని వచ్చి నా మీద దాడి చేయడానికి జరిగి నన్ను కొట్టడానికి వచ్చిండు. మొత్తం వాళ్ళ ఎవరైతే దొంగ ముఠాలు ఉన్నారో, కబ్జా ముఠాలు ఉన్నారో నా మీద కొట్టడానికి దాడి చేయడానికి వచ్చిర్రు. ఇదే నా ప్రజా సమస్య అంటే? అంటే వీళ్ళు నిజంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళ, ఇట్లాంటి వాళ్ళ మనం ఓటేసింది.
నిజమైన నాయకుడు అంటే ప్రజలకి ఓటేసి, వాళ్ళు ప్రజలు ఓటేసిరని అంటే మనల్ని నమ్మి ఓటేసిరంటే వాళ్ళ కోసం మనం నిజంగా పని చేయాలి. వాళ్ళ బాధని మనం అర్థం చేసుకొని వాళ్ళకి న్యాయం చేయాలి. లేదంటే నీకు చేతనైతే చెయ్యి, లేదంటే వాళ్ళకి నోరు మూసుకొని ఉండు. కానీ ఇది కాదు, వాళ్ళ పాపం వాళ్ళ బాధని, వాళ్ళ భర్తకి ఇబ్బంది ఉంది, వాళ్ళ రోడ్ల మీద వాళ్ళ సామాన్లు పడేసి వాళ్ళని ఇంట్లో నుంచి సామాన్లు పడేసిర్రు. ఎంతవరకు ఇది అది ఇది కరెక్టేనా వీళ్ళు చేస్తుంది? పిల్లల కోసం పనిచేస్తారా వీళ్ళు? ఇట్లాంటి వాళ్ళ ఒక ఆడపిల్ల దా దాడి చేయడానికి వస్తారా? మళ్ళీ కొట్టడానికి వచ్చి మళ్ళీ పైనుంచి నన్ను ఇంకా ఎన్నెన్నో మాటలు మాట్లాడుతున్నారు.
ఈ ఒక్క కారణంతోనే మిమ్మల్ని మహిళా అధ్యక్షురాలుగా తీసేసిరా, లేకపోతే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఈ ఏవైతే ఈ పట్టాల గురించి బయటపడుతుందో, ఈ వాళ్ళ కబ్జాలు ఏదైతే ఉందో ఆ కబ్జాల గురించి అన్నీ నేను తీస్తున్నాను కదా, ఇవన్నీ బయటపడుతుందని ఈ ఒక్క కారణం వల్లనే నాకు మహిళా అధ్యక్షురాల నుంచి తప్పించిర్రు. అయినా నేను భయపడేది లేదన్నా.
ఇప్పుడు ఎస్టీ కమిషన్లో మీరు ఢిల్లీలో పోయి ఫిర్యాదు చేశారు, వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు,
అవును, చే చేసిర్రు అన్న.
ఎంక్వైరీ చేశారు, వాళ్ళని కూడా పిలిపించారు.
అవును,
మరి అది ఎంతవరకు వచ్చింది ఇప్పటిదాకా?
ఇదే కదా మొన్న రీసెంట్గానే ఇదే వచ్చింది, లెటర్ ఇచ్చారనమాట. ఈ డెబ్బై ఐదు పట్టాలు ఏదైతే ఉందో మొత్తము గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ పేద ప్రజలకి చెందేటట్టు అని.
మొత్తం టోటల్ ఎన్ని పట్టాలు?
ఎనభై ఐదు
ఎనభై ఐదు పట్టాలు. ఎనభై ఐదు పట్టాలు
ఎక్కడ సర్వే నెంబర్ ఎక్కడ వస్తుంది?
సిక్స్టీ టూ అది సిక్స్టీ టూ అనేదే లేదు, సిక్స్టీ
సిక్స్టీ టూ బై వన్ ఎంత వచ్చింది అక్కడ? సిక్స్టీ టూ కదా సర్వే నెంబర్ మొత్తం.
వాళ్ళు దొంగ పట్ట దొంగ ఇది చేసుకున్నారు కదా నా దొంగ పట్టాలు సృష్టించుకున్నారు.
టోటల్గా నూట పదహారు ఎకరాలు సిక్స్టీ టూ సర్వే నెంబరే అది.
అవును,
సిక్స్టీ టూ బై వన్ ఈ రెండు ఎకరాలు ఎందుకు వచ్చింది సపరేట్గా అంటున్నా?
సపరేట్గా అంటే వీళ్ళు దొంగ ముఠాలు ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్ సుభాష్ నాయక్ వీళ్ళందరూ కలిసి వాళ్ళ యాదగిరి అనేటైనా సుభాష్ వాళ్ళ ముఠాలు అందరు కలిసి చేసుకున్నది అది.
బై నెంబర్ వేసి చేసుకున్నారు.
అవును,
మీరు ఎవరికి కంప్లైంట్ చేశారు?
మేము ఇంకా కంప్లైంట్ ఇస్తు
ఎవరికి చేస్తున్నారు?
ఇంకా
కాలేదు.
దానికి కూడా వెళ్తున్నామన్నా, ఆల్రెడీ వెళ్ళాను.
ఇప్పుడు టోటల్గా రెండు ఎకరాల చిల్లర ఎనభై ఐదు పట్టాలే అన్నారు మీరు.
అవును,
మరి మిగతా ఎక్స్చేంజ్ భూమి అదే అందులో ఎవరు ఉన్నారు?
ఇక మీకు తెలిసిందే కదా అన్న.
మాకు తెలిసింది కాదు, మీరేం చేస్తున్నారు దాని మీద?
అన్న చేసేది నేను చేస్తున్నాను, కానీ ఇక అవన్నీ మీకు ఎవరున్నారో ఏందనేది మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు కదా అన్న.
ఇప్పుడు సర్వే నెంబర్ సిక్స్టీ టూ మీద హైడ్రా కొంతమంది పోతారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
నేను కూడా వెళ్ళానన్న, నేను కూడా వెళ్ళాను. వెళ్ళడం కలవలేదు ఆ రోజు. మళ్ళీ నేను కూడా వెళ్తున్నాను.
తొందర సమస్య పరిష్కారం అవుతుంది కదా. ఇప్పుడు పర్వతపు సమాధులు ఉన్నాయి, హైడ్రాని అప్రోచ్ అయ్యారు, విత్ ఇన్ టూ త్రీ మంత్స్లో అది సార్ట్అవుట్ చేసారు అది ప్రాబ్లం.
అవును. అవును. అవును.
మరి మీరు కూడా ఎందుకు అప్రోచ్ అవుతలేరు హైడ్రాను? మీకు ఇంత అన్యాయం జరిగింది కదా.
మాకు అన్యాయం జరిగింది. సరే, మేము ఫస్ట్ నుండి ఎస్టీ కమిషనర్ని కలవడం జరిగింది కదా. సరే, నేను ఖచ్చితంగా వాళ్ళు న్యాయం చేస్తామని చెప్పారు కాబట్టి మేము హైడ్రాని కూడా వెళ్ళాం వెళ్ళాము. ఆ రోజు కలవలేదు సార్, ఇంకా మళ్ళీ వెళ్తాము.
అదే ఇప్పుడు హైడ్రా పోతే సూత్రధారులు పాత్రధారులు అందరూ బయటకు వస్తారు కదా, మీరు ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఢిల్లీ దాకా పోవాల్సిన అవసరం లేదు.
అవును. ఫైనల్గా ఏం లేదన్నా, వాళ్ళు ఏదైతే ఉందో ఆ పట్టాలకి ఇప్పించే వరకు నేను పోరాడుతూనే ఉంటాను.
ఎప్పటిదాకా పోరాడతారు?
వాళ్ళకు వచ్చే వరకు వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చి
ఏ మీ పోరాటాలలో ఏమి ఇంపార్టెంట్ అంటే ఆ దీక్షలు చేస్తారా లేకుంటే ఏమైనా ఆమరణ దీక్ష చేస్తారా? పోరాడతామంటే నేను సంవత్సరాల కొద్దిగా పోరాడతారా?
సంవత్సరాల కొద్దిగా పోరాటం కాదన్నా, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చేస్తే ఆల్రెడీ మాకు
ఏదే మీ పోరాటంలో భాగంగా నెక్స్ట్ స్టెప్ ఏంది అంటున్నా.
నెక్స్ట్ స్టెప్ ఏముంది? నెక్స్ట్ స్టెప్ అంటే వాళ్ళకి ఆల్రెడీ మేము అప్రోచ్ అవుతున్నాము. పర్సనల్గా కూడా వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక వస్తుందని నమ్మకం ఉంది.
మీ అధ్యక్ష పదవి తొలగింపుపై మీ పార్టీలో ఏమన్నా ఫిర్యాదు చేసారా మీరు?
ఎవరికి
హైకమాండ్ మీ
హైకమాండ్కి ఏమైనా ఫిర్యాదు చేసిరా?
చేశాను.
ఎవరు చేసిర్రు?
జంగన్న జంగన్న కలవడం, ఇన్ఛార్జి జంగన్న కలవడం జరిగింది.
జిల్లా కమిటీ కానీ.
అదేవిధంగా మీనాక్షి నటరాజుని కూడా కలవడం జరిగింది. పిసిసి మహేష్ అన్నని కూడా కలవడం జరిగింది.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారంటే, ఆల్రెడీ మీ పోస్టు మేము చెప్పేశాము, మీనాక్షి మేడం కూడా చెప్పారనమాట, మీ పోస్టు మీకు ఆల్రెడీ ఇచ్చేస్తుందని చెప్పారు. కాకపోతే ఇక మరి ఎందుకు డిలే చేస్తున్నారో మాకు తెలియదు, నేను మళ్ళీ ఇంకోసారి మాట్లాడతానని చెప్పేసి మీనాక్షి మేడమే డైరెక్ట్ చెప్పారు.
ఓ వ్యక్తిగత కారణాలతోని ఒక అధ్యక్షురాలు, ఒక దాళం, ఒక గిరిజన మహిళ అధ్యక్షురాలు నుంచి తొలగించారంటే అది మీకు అవమానమే కదా.
అవమానమే కదా అన్న. నాకెన్ ఇప్పుడు ఒక గిరిజన మహిళని వీళ్ళందరూ దొంగ ముఠాలు ఏదైతే ఉన్నాడో అమర్ సింగే పెద్ద పాత్రధారి, సూత్రధారి, వాళ్ళ ముఠాలు అందరు కలిసి చేసిర్రు. ఒక గిరిజన మహిళని అట్లా తీపియడం అని అంటే ఎంత అవమానము, నాకు ఎంత అవమానం జరిగింది, ఎంత బాధ అనేది నాకు మాత్రమే తెలుసు. అవును, వీళ్ళు టీఆర్ఎస్ నుంచి బి టీఆర్ఎస్ నుంచి వచ్చి మా మీద దాడి చేయడానికి ఎంతవరకు కరెక్టు? మేము గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాము, మీకు అందరికీ తెలిసిందే. నేను ఎంత ఎంత కష్టపడుతున్నానో మీకు అందరికీ తెలిసిందే.
ఇప్పుడు ఒక మహిళను అధ్యక్షురాల నుంచి తొలగించ.
అంటే ఎ- ఎట్లా సంకేతాలు ఎట్లా పోతాయి బయటికి?
ఎందుకంటే ఎందుకంటే అన్న వాళ్ళదేం లేదు. నేను ఇవన్నీ కబ్జాల మీద, వాళ్ళు కబ్జాలు బయటికి వస్తాయి. వాళ్ళ కబ్జాలు బయటికి వస్తే మరి దొంగలన్నీ బయటపడతారు కదా, అందుకోసమే నన్ను మహిళా అధ్యక్షురాలు పదవి నుంచి తప్పించారు. అంతేగాని వేరే ఉద్దేశమే లేదు.
అది పార్టీ వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కామన్ పీపుల్కి తెలియదు కదా. ఈమె ఏం చేసింది అనుకుంటారు?
ఈ కామన్ పీపుల్ కన్నా అంటే ఇప్పుడు మీడియా వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. అదే వాళ్ళు కేవలం ఈమె పట్టాల మీద కొట్లాడుతున్నదన్నే వాళ్ళు తప్పించిరన్నది అందరికీ తెలుసు. ఇక కామన్ ప్రజలకు ఏముంటుంది, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కదా.
సరే, మిమ్మల్ని మళ్ళీ అధ్యక్షురాలుగా చూడొచ్చా?
చూడొచ్చు.
ఆ హోప్ ఉందా?
అది ఉందన్న.
రైట్.
మీనాక్షి మేడం మీద నాకు నమ్మకం ఉంది. మీనాక్షి మేడం అయితే ఖచ్చితంగా మీ పోస్ట్ మీ ఎటు పోదు, మీరు ఏం టెన్షన్ పడకండి, చింత పడకండి అని చెప్పేసి మీనాక్షి మేడం అయితే హామీ ఇవ్వడం జరిగింది.
అంటే మిమ్మల్ని అధ్యక్షురాలుగా మళ్ళీ మనం చూడొచ్చు.
అవునన్న,
ఇప్పుడు సొంత పార్టీనే, సొంత పార్టీలో ఉన్న వాళ్ళనే దొంగల ముఠా అని మీరు అంటున్నారు.
అవును.
మీకేమన్నా బెదిరింపు కావాలి కానీ మేమేమైనా టార్చరు లేకపోతే ఏమన్నా ఉన్నదా లేదా?
నాకు బెదిరింపు కాల్సు, టార్చరు అన్నీ జరిగినాయి.
అన్న ఎక్స్క్యూజ్ మీ, తను ఇప్పుడు ఒక్క నిమిషం అన్న.
అన్నీ దాడి నా మీద.
తను ఏ ఇంట్రెస్ట్ తోటి వచ్చిందో కానీ నార్మల్ ఆమ్ పబ్లిక్ లాగా చెప్తున్నానండి, ఒక సాధారణ మహిళలాగా ఎలాంటి ఉద్దేశంతో వచ్చిందో, జనాలకు ఏం చేయాలని ఒక మంచి దృష్టితోటి వచ్చిందో కానీ తను యాక్చువల్గా దీంట్లోకి ఎంటర్ అయ్యి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగి కార్పొరేటర్గా కంటెస్ట్ చేసి ఓడిపోయిన తర్వాత ఏడు అంటే తను చాలా డిమోటివేట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా పట్టు వదలకుండా మళ్ళీ వెళ్ళి మినిమం మన వజ్రేష్ అన్న యాదవ్ వాళ్ళ ఆఫీస్లో మినిమం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అందరూ జెంట్సే ఉన్నారు. అక్కడ తను ఒక్కతే అమ్మాయి, తనతో పాటు నేను తోడుగా వెళ్ళాను, నాతో పాటు ఇంకొక అమ్మాయి, మేము ముగ్గురం లేడీస్ వెళ్ళాం. అక్కడ అంత ధైర్యంగా అసలు పార్టీ అధికారంలో లేదు అనుకున్నప్పుడు ఒక మహిళ ముందుకొచ్చి తను నేను పార్టీలో ఉంటాను, పార్టీ జెండా మోస్తాను అని చెప్పి తను ముందుకు రావడమే చాలా గణనీయమైన విషయం. ఇందులో ఒకటి తను ఒక ట్రైబల్ అమ్మాయి, అట్లా లేడీ అయి ఉండి ట్రైబ్ అయి ఉండి తను అక్కడ ముందుకొచ్చి నిలబడిన తర్వాత తనకు అడుగడుగున, అంటే నేను యాజ్ ఎ కాలనీ ప్రెసిడెంట్గా కూడా చూశాను, కాలనీలో ఒక సాధారణ మహిళగా కూడా చూశాను. మెడికల్ క్యాంప్ ఏదైనా చేస్తున్నామంటే అడ్డంకులు, రాత్రికి రాత్రి ఫ్లెక్సీలు చింపేయడం, ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాము అని అంటే దానికి ఎన్నో రకాలుగా ఎన్ని అవాంతరాలు సృష్టించాలో అన్ని అవాంతరాలు సృష్టించారు. పదవి అధికారం ఉన్నప్పుడు ప్రజలకు ఏదో చేయాలనుకోవడం వేరు, తను అసలు ఎలాంటి అధికారం లేకుండా అసలు ప్రభుత్వమే లేనప్పుడు తను ఒక పార్టీలో ఉండి ఆ పార్టీ కార్యకర్తగా పనిచేసుకుంటూ తను మహిళా అధ్యక్ష పదవిని సంపాదించుకుంది. తీరా ఇంత వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం బీఆర్ఎస్లో పార్టీలో పేరు చెప్పడం తప్పండి, అంటే అందులో ఉన్నారు ఇందులో ఉన్నారు, పబ్లిక్ ఏం చేస్తున్నారు అన్న విషయాలు పక్కన పెడితే కబ్జాలు చేసి ఎంత దోచుకోవాలో అంత దోచుకున్న తర్వాత మళ్ళీ కొత్తగా వాల్యూస్ ఎథిక్స్ లేకుండా వెంటనే మళ్ళీ ఈ పార్టీలోకి షిఫ్ట్ అవ్వడం. నేను ఆమ్ పబ్లిక్ లాగా ఒక సాధారణ మహిళలాగే క్వశ్చన్ చేస్తున్నా అండి. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు నువ్వు ఒక పార్టీలో ఉండి ఒక అధికారంలో ఉండి అన్ని రోజులు ఆ పార్టీ జెండా మోసిన తర్వాత ఎలాంటి మినిమం వాల్యూ ఎథిక్ అనేది లేకుండా బయటకు వచ్చి వెంటనే నేను ప్రజల అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నానే చెప్పడం అనే మాట చాలా అసహ్యం అనిపిస్తుంది. అంటే మా మేము ఆమ్ పబ్లిక్గా చెప్తున్నాను, ఓటేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ చేసే రైట్ మాకుంది. ఇంకొకటి ఏంటంటే అడుగుతున్నాను, నార్మల్గా అధికారం అనగానే వీళ్ళకి ఎట్లా అయిపోయిందంటే ఖద్దరు బట్టలు వేసుకోవడం, తిరగడం, ఒక వెహికల్ వేసుకొని తిరగడం అన్నీ మా చేతిలో ఉన్నాయి. అసలు అధికారం అనేది ఒక బాధ్యత. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది అది అండి. ఇది నా బాధ్యత, నా మీద ఈ బరువు ఉంది, నేను ప్రజల ఓట్లు తీసుకొని నేను ఇక్కడ ఉన్నాను అంటే నేను ప్రజల కోసం ఏదో చేయడానికి ఉన్నాను అనేది తప్పించి మేమేం దోచుకున్నాం, మేము ఎంతవరకు దోచుకుంటున్నాం, ఇలా ఈ రకంగా ఆమెను ఇబ్బంది పెట్టడం జరిగింది. లాస్ట్ ఈ నెక్స్ట్ ఎవరైతే మన మహిళా అధ్యక్షురాలు పదవి మళ్ళీ సెకండ్ టర్మ్లో శ్రీలత గారిని అప్రోచ్ అయిన తర్వాత తను వెళ్ళి తెచ్చుకున్న తర్వాత లోపల లోపల చాలా రాజకీయాలు జరిగినాయి. ఎవరో కొత్తగా వచ్చిన ఒక మహిళని తీసుకొచ్చి మళ్ళీ ఆమెకు అధ్యక్ష పదవి అని దాని గురించి కూడా మేము మధ్యలో రెండు మూడు సార్లు వాళ్ళ మీటింగ్స్కి వెళ్ళడం జరిగింది. నేను అక్కడ గమనించింది ఏంటంటే ఇది పెద్దల ఏమైనా పెద్దల యొక్క ఆ తెలియంతనమా తెలిసినతనమా అర్థం కాదు.
కుట్ర.
ఒక సభ్యత్వం అనేది పెట్టుకున్నారు. పెట్టుకొని పర్ హెడ్ సభ్యత్వంకి వంద రూపాయలు తీసుకొని సభ్యత్వం చేయాలి. ఈ సభ్యత్వం అనేది ఎవరు ఎక్కువ చేస్తారో వాళ్ళకి అధ్యక్ష పదవి వస్తుంది అని అన్నారు. ఇది ఎంతవరకు ఒక అంటే సోకాల్డ్ చాలా పెద్ద ప్లేస్లో ఉన్న లేడీ మాట్లాడారు ఇది. నేను ఆ రోజు నా నాకు ఆవిడకు కూడా ఆర్గ్యుమెంట్ అయింది. నేను ఒక రౌడీనో గూండానో వస్తాను, నా దగ్గర ఒక టెన్ ల్యాక్స్ ఉన్నాయి, నేను సభ్యత్వం చేపిస్తానండి, పది లక్షలు పెట్టి తల ఒక వంద రూపాయలు పెట్టి నేను సభ్యత్వం చే రేపు అధికారం ఆ పదవి అనేది నాకు ఇచ్చేస్తారా? ఇది కరెక్టా? ఇలా అడగడం వల్ల ఏంటంటే మీరు పార్టీలో ఉన్నారా, మీకు ఎందుకు, మీరు ఎట్లా వచ్చి మాట్లాడతారు, ఇట్లా క్వశ్చన్స్ లేవనెత్తడం జరిగింది. సింపుల్గా వెళ్ళిన తర్వాత మాకేం లేదు కలిసిపోతాము అది ఇది అని చెప్పేసి మళ్ళీ కొద్ది రోజులు డ్రామా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈమెకు ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఉండాలి, నోటీస్ ఉండాలి, తను ఏం తప్పు చేసిందో తనకు తెలియాలి. తెలియకుండా మీరు ఒకసారి పిర్జాదిగూడ మహిళా అధ్యక్ష పదవిని ఇస్తారు, మళ్ళీ వెంటనే ఎట్లా తీసేసుకుంటారు వితౌట్ నోటీసు? సమా మనం ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నాం. నువ్వు ఏదైనా చేస్తున్నావు అంటే ఒక నీ ఇష్టానికి పిలిచినావు, అధికారం ఇస్తావు, రేపు నీ ఇష్టానికి నువ్వు తీసేస్తే ఇది రాజరికపు పాలన అవుతుంది తప్ప కానీ ప్రజాస్వామ్య పాలన ఎక్కడ కనిపించట్లేదండి. ఇంకొకటి, తను యాక్చువల్గా వచ్చినప్పటి నుండి ఏదో ఒక అంటే సోషల్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఏదైనా ఇది జనాలకి ఇది చేద్దాం అనుకున్నప్పుడు రూపాయి లాభం లేకుండా సరే ఎవరైనా ఒకటి ఆలోచించాలి. అధికారంలో ఉంటే నీ దగ్గర డబ్బు ఉంటుంది, ఫండ్ ఉంటుంది, మిస్యూజ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీస్ నీ దగ్గర ఉన్నాయి. తన దగ్గర ప్రభుత్వము లేదు, ఏ అధికారము లేదు. అట్లాంటప్పుడు తను ఏదైనా అవినీతికి పాల్పడింది అని చెప్పడానికి కూడా నీ దగ్గర రైట్ లేదు. ఎందుకంటే తన పర్ ఓన్గా తన పాకెట్ నుంచి తను మనీ తీసి తను జనాల కోసం పనిచేస్తుంది. ఇదంతా పక్కన పెట్టేసి కొత్తగా వచ్చేసి ఎవరు డబ్బులు ఇస్తామంటే వాళ్ళకు అధికారాలు ఇవ్వడము, ఇచ్చి అవమానించడము. ఫస్ట్ మహిళను అవమానిస్తారు, మళ్ళీ మీరు గిరిజన బిడ్డను అవమానిస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? తర్వాత తన మీద ఒక ఈ ధరణి కాలనీలో సమ్ డ్రైనేజ్ ప్రాబ్లం ఏదో అవుతుంది, దాని గురించి అని వెళ్తే ఇష్టం ఉన్నట్టు మాటలు అనడం. నువ్వు ఇంట్లో కూర్చో, అంట్లు తోముకో, బట్టలు ఉతుక్కోమని ఎవడి ఇంట్లో ఎవడి పెళ్ళానికి ఎవడి మొగుడు వాడే చెప్పలేకపోతున్నాడండి. బయట person, who are you third person అట్లా మాట్లాడడానికి? నువ్వు బట్టలు ఉతుక్కో, గిన్నెలు ఉతుక్కో, గిన్నెలు తోముకోమని చెప్పడానికి నువ్వెవడివి? కొన్ని రోజుల తర్వాత వాళ్ళ బాబు మీద కూడా వాడు సోషల్ మన క్లైమేట్ యాక్టివిస్ట్ అండి వీళ్ళ బాబు. కుటుంబంలో భార్య భర్త పిల్లలు, మేజర్ అయిన పిల్లలు ఎవరున్నా వైఫ్కి హస్బెండ్కి ఉన్నది ఒకటి ఏంటంటే మన రిలేషన్ మాది ఉంటుంది ఇంట్లో అంతవరకే. ఓటు విషయంలో ఎవడు ఎవడి పెత్తనాలు నడవండి, ఎవడు మనసు. తర్వాత ఏదైతే బాపూజీ నగర్లో ఈ ప్లాట్ అలాట్మెంట్స్ ఉన్నాయో అవి eighty five members or more than ఎంతమందికో ఇచ్చారు. ఇచ్చిన వెంటనే మీరు మళ్ళీ డెబ్బై ఐదు మళ్ళీ ఎట్లా రిటర్న్ తీసుకుంటారండి? అంటే నీకు ఇచ్చేటప్పుడు తెలీదా? కరెక్ట్గా సెర్చ్ చేయరా మీరు? వీళ్ళు ఎలిజిబుల్లా కాదా, ఇది ఇవ్వాలా వద్దా, ఏం తెలియకుండా ఎట్లా ఇస్తావు? ఇచ్చింది మళ్ళీ ఎట్లా లాక్కుంటారు తిరిగి వెనక్కి? ఆ దాని విషయంలో ఆమె ఇక్కడ M R O, collector, commissioner, Rachakonda commissioner అయిపోయారు, ఢిల్లీ లెవెల్ వరకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నుంచి ఇంకా మీద ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరు పర్సనల్గా గ్రాడ్యుయేట్ కొని ఎక్కడ అభివృద్ధి ఈమె ఎక్కడ ముందుకు వెళ్ళిపోతుంది ఏమైనా ఎట్లనైనా వెనక్కి గుంజ లాభం ఉంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఈవెన్ పబ్లిక్ అయినా, ఆమ్ పబ్లిక్ అయినా, ఇద్దరు మీడియా వాళ్ళైనా, లేదంటే ప్రభుత్వం అయినా. తన అధ్యక్ష పదవి గురించి కూడా మేము మళ్ళీ నా మీనాక్షి నటరాజన్ మేడంని కలవడం జరిగింది. ఈవెన్ అక్కడ కూడా నేను తనకి నార్మల్గా తోడుగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం వర్డ్స్ వింటే నాకు అసలు నాకు చాలా ఇది అనిపించింది అండి. ఆవిడ ఎంత ఇదిగా మాట్లాడారంటే వీళ్ళు అంతకుముందు ఏదో ఎస్టీ దాంట్లో ఉన్నారు, కలిసి ఒక one week or more than one month tra travel చేశారంట ఏదో కోచింగ్ కోసం అని చెప్పేసి. ఆవిడ చెప్తున్న మోస్ట్ యాక్టివ్ పర్సన్ అంటే నేను నా ఫీల్డ్ మొత్తంలో చూసింది, నేను ఈ అమ్మాయిని చూశాను. సోషల్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే తపన. ఆడపిల్లలు ఇంట్లో నుండి కాళ్ళు బయటకు పెట్టి రావడమే గగనం ఉన్న ఈ రోజులల్లో ఒక్క ఆమె వస్తుంది, అందులో ఆమె గిరిజన బిడ్డ, నువ్వు వచ్చిన ఆమెను కూడా మీరు అనగదొక్కడం ఎక్కడిదండి సపోర్ట్ ఇవ్వకుండా?
ఇంత జరుగుతున్న కాంగ్రెస్.
సార్, ఇప్పుడు మాకు అక్కడ పట్టాలు వచ్చినాయి. పట్టాలు వచ్చినాయి కానీ మా పట్టాలు మాకు ఇవ్వ- ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. మా సామాన్ అంతా బయట ఇచ్చిర్రు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మాకు ఇప్పుడు ఉండడానికి ఇబ్బంది అవుతుంది సార్. మాకు చిన్న పిల్లలు ఉన్నారు, మాకు అసలు ఉండడానికి కూడా ఇల్లు లేదు. అక్కడ రూములు కూడా ఎవరు ఇస్తలేరు సార్. పోతున్నారు.
న్యాయం జరుగుతుంది వాళ్ళకి. కాంగ్రెస్ పార్టీది లక్ష్యమే బీద వాళ్ళకి న్యాయం జరగాలని. అలాంటిది వాళ్ళకి వాళ్ళు అనుకుంటురేమో వీళ్ళ గుండాలు రౌడీయిజం, మేము గుండాలు ఉన్నాము మాకేం కాదని అనుకుంటురేమో. ఇవన్నీ చల్లదు. ఖబర్దార్ గుండాలారా, నేను ఎక్కడికైనా వెళ్తాను, రేవంత్ అన్న దగ్గర కూడా వెళ్తాను, ఎక్కడి వరకన్నా వెళ్తాను. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేసేంత వరకు నేను పోరాడతాను.
మా బీదోళ్ళకి అందరు న్యాయం చేయాలి సార్. మీరు కూడా అందరు మా తోడు ఉండాలి.